పోతా వదినా పిల్లలల్లా వచ్చినాక పిల్లలల్లా వచ్చినాక పిల్లల కోని మరి నేను భార్య భర్తల మేము పోతామమ్మా. వదిలేని కాళ్ళు మొక్కుదాను కడుపులో నా తల పెడతా వదినే వాళ్ళు ఎత్తి నన్ను అన్న కవ్వా చెయ్యి ఎత్తి దెబ్బ కొట్ట కవ్వో కొడితే మళ్ళా కొట్టేదాన్ని కాదు, తిడితే మళ్ళా తిట్టేదాన్ని కాదు. వదిలే రావే భద్రదేవా కన్నీళ్ళతోటి నీ కాలెడుతూ నా పిల్లలు కాగా.
ముఖం అంటారండి ఉడతలాంటి మొక్కదాను ఓ దండేలు మొక్కదాను ఓ చింతలక ముద్దాను ఓ సీతగమ్మన ఓ బొత్తలు గుర్తుదానా లంచ లేకిడి లంచ లేకిడి సమాధానం ఉండాలి. ఇవాళ నీ పిల్లలు వచ్చినాక పిల్లలు తీసుకొని బాయికాడు పోయి మేము అక్కడ బతాను అన్ను. నువ్వు పిల్లలు తీసుకొని బాయికాడు పోయినాక పిల్లలు తీసుకుని మీరు సంబరపడతారు, మిమ్మల్ని చూసుకుని పిల్లలు సంబరపడతారు. ఇక సంబరానిగా చచ్చిపోతారు, సరిపోతుంది మన సంసారం. సంసారం ఎట్లా పెద్ద అవుతుంది? అటు నీకు ఇట్టున్న మనిషి అవుతుంది. అంత రేపు నీళ్ళు పోసుకో, నీళ్ళు పోగా నాకు దొరికిపోయా నీకు ఇట్టున్న మనిషి అయితే నా బట్టలు ఎవరు విండాలి చెప్పరేమల్లా? నా బట్టలు ఎవరు విండాలి? నా బోళ్ళు నిన్న పిల్లలు ఎవరు కడగాలి? పండ పక్కల బట్టలు ఎవరు ఎత్తాలి? నీ బిడ్డ నీ కొడుకు ఇక్కడుండి నీ బిడ్డ నా బట్టలు విండాలి, ఆకులు ఉడవాలి, అలుగుదాలాలి, బోళ్ళు తోమాలి, ఏగిలేస్తే నా కాలు కనుక వత్తాలి. మరి గిట్ల ఎట్టి చాకరీ చేయాలని ఇద్దరు పిల్లలు ఇక్కడ ఎవరు చేస్తారు? ఇక్కడ నీ కొడుకు పిల్లలు తీసుకోకపోతే చెప్పరేమో కాదా?
వదినే
ఇన్ని రోజులు నేను చేయలేదు నా బట్టలు విండాలి, ఇవాళ ఎవరు చేస్తారు? నా చెప్తారు అన్ని విండాలి.
పసి పిల్లల చేత మాత్రం ఊడిగే వేయించుకోవడానికి నీకు ధర్మం అవుతుందా వదినే?
తింటావా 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 లంచ పెళ్ళ డబ్బు నా ఇల్లు నా ఇల్లు లంచ తిని రోజు నలుగురు తిన్నారు. ఇక తిన్నక్కడ సరిపోదు. ఇంకేంద్ర ఓ ఏంద్రో లంచ కొడక నీకెలుగురా పిల్లలు లంచ కొడుకు నీకెలుగురా అక్కడ లంచ కొడుకు అక్కడ
ఎల్లు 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 అని భార్య వరసర ఇంట్లోకెళ్ళి ఎల్లు అన్నప్పుడు పొద్దున మాపుర భార్యతోటి సర్ది పంపిస్తా, సర్ది లేకుండా బాయి కరేవుతో పని చేసి పంటలు పండించి తిని తమ్మి తెచ్చిన దర్శనం మాత్రంగా డబ్బులు తీసి నా కొంగలు పోయాలి.
సర్దు పంపితే కుక్క పంపినట్టు పోయాలే.
ఎల్లి బొమ్మని భార్య వరసల ఇంట్లోకెళ్ళి బయటికి నెట్టింది అమ్మా. అన్న ముఖం చూస్తుంది పులుపు పులుపు అన్న ఒక్కడంటే రెండంటే బెల్లం కొట్టారు అవుతా ఇల్లు.
అన్నా పుట్టిన కాడికెళ్ళి ఒక్కనాడు నన్ను తిని ఉండనని నిన్ను తిని ఉండపోదు. అంతగా నాట మాత్రమే ప్రేమలున్నావా? నీ తెల్ల మీద ప్రేమ ఎట్లా దక్కినాయన్నో.
ఏ అన్నా
పులుగు పులుగులు అన్నమ కొందుకుంటే భర్తనెంబడి పెట్టుకొని బాలా దుర్గామణి అయ్యో అయ్యయ్యో ఓ పరంధామా రామ రాఘవ రామ
అయ్యయ్యో పరనవా
నీతి లేని బ్రహ్మ రాజుతారాజును రతరల్ల పారు కాను భగవంతుడా, నీతి నిల్ల పారు కాను భగవంతుడా,
నిల్లగాను భగవంతుడా
ఏ రతరాజ వెంకియో రామమే రాఘవ రామ.
అయ్యయ్యో
మతి బొట్టు బడికే మరచి పెట్టుకుందా, కుంకుమ బొట్ట బడికే కుదిరించి పెడుతున్నా, తిలకము బొట్ట బడికే తెరిచి దిద్దుకుందా, కాటిక బొట్ట బడికే కడుక్కొని పెడుతున్నా, ఆ సతవట నారిగీత రామమే రాఘవ రామ.
అయ్యయ్యో
సత్తవడ్డ గీత కట్టబడ్డ తప్పది, ఏల రాత్రి నాత ఏడిసిన తప్పది, నొత్త కేసిన గీత భర్త దుడిచిన పోదు, ఎడుతుకుంట భర్త వెంబడి పెట్టుకోని దుర్గా మరి మరి అట మాత్రమే వీరసేన అటు వీర ఉన్నా మరి అట మాత్రం ఎనిమిది ఎకరాల సమీను ఆ బాయి కాడి గచ్చిలో బాయి గడ్డ మీద గుడి తీసుకున్నారు భార్య భరతలు. అయ్య బాయి గడ్డ మీద అమ్మ ఓ దేవుడా, బాయి గడ్డ మీద అమ్మ ఓ దేవుడా, గుడి చేసుకున్నారు భార్య భర్తలే. పనేరు వాళ్ళను దూరుకోయినా చెబుతూ పనులు కూడా చేస్తున్నారా, అన్న వండిత్తది ఓ దేవుడా, ఇక పంటలు వండిస్తారమ్మా ఓ దేవుడా. భార్య భరతలను మాత్రమే పంటలు వండిస్తున్నారు. ఆ పాత్రాలు సుభద్రాదేవి పొద్దుగాల మాపున సద్దులు పంపిస్తే వదిలి పెట్టిన కనికంజి మాత్రం తాగకుండా ఈ వ్యవసాయాలు మొదలు పెట్టే దుర్గమాన వ్యవసాయాలు మొదలు పెట్టే దుర్గమాన
మొదలు పెట్టే దుర్గవాణి.
ఇక పంటలన్నా వండిస్తుంది ఓ దేవుడా. మరి ఇంటిగా ఉన్నప్పుడు ఆయన అన్నం ఒక బుక్క, నెయ్యి ఒక బుక్క, పాలొక బుక్క, పరమన్నం ఒక బుక్క, ఇంటకాల బయట పెట్టుకున్న కడవల సన్న కదలకుండా లోగి నల్ల బతికేదాన్ని ఈనాడు మాత్రం పాలు ఎత్తి వదినే పాము ఎత్తి సారి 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 సట్టు వందలు ఎత్తినట్టు నన్ను ఊరు మగ చూడకుండా వదిలో నన్ను అడవిలో కొట్టునల్లా చేసినావా మొగాడ కొంగు ఎత్తి బిడ్డ. మరి పంటిన పాట మాత్రం పంట పండించిన పంటలమ్ము కత్తి ఆ తెచ్చిన డబ్బులు తీసుకొచ్చి ఇయ్యా వదిన కొంగుల కూడా పోతున్నదా, వదిన కొంగుల కూడా పోతున్నదా. అట్లా వ్యవసాయ పని చేసుకుని అక్కడ దుర్గామణి వీరసేనుడు ఉన్నాడు.
అట్లా రోజులు కడతాను, రోజులు నెలలు కడతాను, ఏళ్ళు కడతాను. మరి చలి గంజి, ఈగల పడ్డ గంజి, దోరడు గంజి పంపుతా సద్ది సద్ది కట్టి బాయికాడ పంపుతుంది, బలలో ఒక సద్ది పంపుతుంది. ఏదైతే పోరాటం సేవ చేసుకుంటుంది, తన బట్టలు విడించుకుంటుంది, చిన్న పిల్లలు కడిగించుకుంటుంది, ఏదైతే సేవ కట్టి పెట్టి సాగిరి చేసుకుంటా. అప్పుడు బల్లె తాగుతుంది, సద్ది పంపుతా పోమని బల్లె తాగుతుంది, బల్లెకు సద్ది పంపుతుంది, బాయికాడికి సద్ది పంపుతుంది. అప్పుడు అనుకున్నది సుభద్రదేవి, పొరగాలు ఇస్తే ఇస్తే పెద్ద పెరుగుతారు, వాళ్ళు పెద్ద పెరుగుతారు, రేపటి కాళ్ళ వాళ్ళు నాకు మరవడతారు. మరి మా తాతమ్మ చచ్చిపోయినాడు, మాకు అర్ధరాజ్యం అన్నారట, మా రాజ్యమ్మ మంచి అని పోరాలు మరవడుతుంది. మొలకప్పుడే సుంచెత్త పోతుంది, మాకైతే గొడ్డలకే మర్రపడుతుంది. మరి మిగతా వీళ్ళ ప్రాణం తీసిందని కావాలి. మరి నేను కొడుకులు అన్నా, నేను బిడ్డలు అన్నా, నాకు
బాబా మరి నీకు కొడుకులు బిడ్డలు పుట్టలేదా?
నాకు ఎవరు బిడ్డ మన మొగుడు అంటే పైండ్రు
ఇంకా ఎవడలో పోయి సమ్మక్క మొక్క పేరు
బగ్గబాల్చాడు. ఎవడక్కడ సమాక్కుంటారు నీ తాళ మధ్య మేడల
ఏ నీకేమెరక? ఎవడల కాడ మేడల కాడ సమ్మక్కుంటే ఎవడల కాడ సమ్మక్కుంటే నీకేమైనా ఎరికేనా? సమ్మక్క ఎవడల రాజన్న పంచాయతీ వచ్చింది.
అయ్యో వాళ్ళకేం పని పడవాడు.
ఏం పంచాయతీ అంటే సమ్మక్కలు పెట్టుకున్న ఎవడల రాయనతోటి నేను కంకవనంలో ఉండన్నా, నాకు రెండు నెలలకు ఒకసారి జాతర, నువ్వు ఎప్పటికి ఎవడల కాడనే ఉంటావా, చాలా పట్లు మారాలన్నది.
ఆహా
నువ్వు వచ్చి ఇక్కడ కంకవనం కాడ ఉండాలి, నేను పోయి ఎవడల కాడ ఉంటాను.
ఆహా ఆహా
ఆ పంచాయతీ నా దగ్గర దాకా వచ్చింది. మరి నేను నేను చెప్పిన పంచాయతీ మరి నిజమే కదా ఎవడ రాజన్న, ఎప్పటి నువ్వు ఇక్కడనే ఉంటావా, ఓ నువ్వు మేడరంబో, ఆ సమ్మక్క నా ఇక్కడ రెండేళ్ళు ఉంటుంది అని అన్న. అన్నగా నా మాటకి ఎవడాల రాజన్న మేడారం మేను, సమ్మక్క వచ్చేమో ఎవడల కాడ ఉన్నది.
అయితే ఇప్పుడు ఇక్కడే కాబట్టి నేను అటు అయితే సరే నేను పోతుంది.
ఆడివేయడానికి పూజలు కలగాలి, నీకు పిల్లలు పుట్టరు.
ఏడిగానే ఉంటారు పుట్టకుండా తాడు
కానీ ఒక మాట, ఓ మా శంభు తాత, మా శంభు తాత దేవుని పూజలు పడితే గిలాస్ తాత వచ్చిండు. గిలాస్ తాత పూజలు చేస్తే శేష్ తాత వచ్చిండు.
పూజలు చేస్తే పుడతారు వీళ్ళు.
చేస్తే పూజ చేస్తే పల్లెం తాత వచ్చిండు.
కళ్యాణ తాత
ఆ కాడికి వెళ్ళి మేము ఒక్క మంత్రాలు తింటాను, ఒక్క కంటాలం అంటాను.
మలుచుకో మలుచుకో పంటారు వాళ్ళ.
కానీ అమ్మా నువ్వు ఏ దేవుని కాడి పోయినా నీకు కొడుకులు బిడ్డలు కలగరు.
ఎందుకు
నీ కొడుకులు బిడ్డలు కలగానంటే పెద్ద పెద్ద గడ్డల పొంచి బావి గడ్డల పొంచి
ఆగు లంచ కొడుక ఎట్ట వాళ్ళ ప్రాణం తీపియాలి. ఈ రాజ్యం అయితే నాకు కావాలనుకుని బాల సుభద్రాదేవిరా. మరి పోరగాని ఎట్లా చంపాలి? ఇసపన్నం వండుతా, ఇసపన్నం వండి బయలు సర్ది పంపుతా. ఈ పోరాడు తింటారు, పోరాళ్ళు చస్తారు. పోరాళ్ళు చస్తే మాత్రం అవ్వ తెలుస్తుంది బాయికాడు వాళ్ళు. మేము రోడ్లు చేసేది మా పిల్లల కొరకే. మా పిల్లలు చచ్చారు మీ ఎందుకురా మా బతుకుపడ అక్కడ అబ్బాయి వాళ్ళు చస్తారు, అటు వాళ్ళు చస్తారు, ఇటు వీళ్ళు చస్తారు. వాళ్ళు చచ్చినాక వీళ్ళు చచ్చినాక ఆ రాజ్యం ఉన్నాకే, ఈ రాజ్యం ఉన్నాకే, ఆ బంగ్లా నాకే, ఈ బంగ్లా నాకే, ఆ భూమి నాకే, ఈ భూమి నాకే, ఈ ఆస్తి నాకే, ఆ ఆస్తి నాకే, అదంతా నాకే, ఇదంతా నాకే, అంత మొత్తం నాకే, అంతా నాకే.
బాబా బాగా కొట్టుకోకు, సొట్టుపోతుంది.
బిందారం ఉండకూడదు సొట్టువాను.
పోయినాక ఇష్టం లేదు మరి.
ఈ రాజ్యం నాకు కావాలి అని పాలు వచ్చి పరమాన్నం అండి. పరమాన్నం వేసాం కలిపింది సుభద్రదేవి. ఇసపన్నం సజ్జి కట్టింది. మరి బాయికాడికి సజ్జి పంపాలి కదా, ఆ బాయికాడికి మంచి అన్నం పంపి కట్టి పంపుతా అని సర్ది కట్టింది. రెండు సర్ది పట్టుకొని దాచిపో కూలి.
ఏందావా దొరసాని?
నేను నీకు బాగా మనం వస్తాను బలపస్తుంది.
ఏందావా?
అంతకుముందు రెండు వందలు ఇచ్చేది ఏదో పని చేస్తుందని నెలకు ఏడాదికి రెండు వందల యాభై ఇస్తాను. తిరిగి
యాభై పెంచినా బాబా?
యాభై ఇచ్చిన కాంచెలు మద్దుకెచ్చి తిని పానం. అప్పుడు ఉరికేది ఎట్లంటాడు. ఇగో సర్ది పట్టుకో, ఎడవ చేతుల సర్ది ఒకటి, కుడి చేతుల సర్ది ఒకటి. నువ్వు ఈ సద్యమో బల్లల్లా, ఈ సద్ది బాయి కాడ.
ఇది బల్లల అంతే కదా, ఇది బాయికాడ, ఇది బల్లల అంతే కదా, ఇది బాయికాడ, ఇది బల్లల అంతే కదా.
మిరపనాలు ఎవరికైనా కట్టినట్టు ఉరుకుతారు.
ఏది కట్టగా ఉండ తిరుమల మంచిగా నువ్వు.
మరి
ఇగో ఎడమ చేతుల సద్యం బల్ల బాయి కాడ, కుడి చేతుల సద్యం బల్లల్లా.
మరి నిన్న మొన్న ఇట్లా చెప్పలేదు కదా.
దీనికి దీనికి దీంతో ఇట్లా చెప్తా, ఇలా ఇసపన్నం కలిపినంటే ఈ ముండ వారెత్తుంది, వాళ్ళ బతుకు కోరుతుంది. ఎవరు చెప్పకుండా వాళ్ళ ప్రాణం తెచ్చిందని కావాలి.
సద్దులు తెచ్చిరానా
ఇగో అట్లా కాదు, వీళ్ళు పిల్లలు కాబట్టి తక్కువ తింటారు, వాళ్ళు పెద్దలు కాబట్టి ఎక్కువ తింటారు. ఎందుకంటే పెద్ద సద్ది చిన్న సద్ది.
అంతే అన్న, పోయి ఇచ్చిరానా?
ఇస్తారా మరి మీటింగ్ పెట్టి ఎక్కడన్నా తొందర తొందర
ఏ ఏడ మీటింగ్ పెట్టావా? ఆనాడు దాసి పురాది వెళ్ళిపోయి సద్దులు ఇచ్చి వస్తాను అని
అంతా నాకే, అంత నాకే.
గలగల గలగల గజ్జల బండి గల్లు జోడు ఊరు గల్లు జోడు నాటి కాకతీయులేలినట్టి జిల్లాయుడు తెలంగాణయుడు.
ఆ కాకతీయులు ఏలిన కోట రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి గోడ మధురాయుడు వెయ్యతోర మిచ్చకియుడు. ఆ కాజీపేట జంక్షనుడు కాలోజీగా కళ్ళాయుడు వెయ్యి తొమ్మిది గుడినీయుడు రామప్ప శిల్పాలనీయుడు. ఆ గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు ఊరు గల్లు చూడు నాటి కాకతీయులు ఏలినట్టి జిల్లా ఏడు తెలంగాణ ఏడు. ఆ శివారుల శివ దత్తనీయుడు శిశువేదన సందనీయుడు మైలోని మల్లన్ననీయుడు స్తంభ సారక్కయుడు. ఆ మానుకోటమ్మ నర్సంపేట చేర్యాల మా దువ్వాడ రజాకారులను తరిమి కొట్టిన వీర భైరవ పిల్లయుడు. ఆ గలగల గలగల గజ్జల బండి గల్లు తోడు ఊరు కల్లు తోడు నాటి కాకతీయులేని నట్టి జిల్లా ఏడు తెలంగాణ ఏడు. రాను రాను పూల చూసినా బల్లబోయే తోళ్ళ అత్త ఉన్నదట.
లేవు అట్లా లేవు, చక్కగా లేవు.
ఆ బావికాడి బల్లకాడికి వచ్చింది, ఇది మర్చిపోయింది.
ధనాధర బల్లకాడికి వచ్చింది.
బల్లకాడికి వచ్చి అది మర్చిపోయింది,
బల్లకాడికి వస్తే ఇద్దరు పిల్లగాళ్ళ కథలు కమల కలరా అని. అయ్యో బిడ్డారా అన్నదా,
సర్ది తెచ్చిన బిడ్డ
ఈ బల్లల్లో ఏమన్నా సద్యమో బాయికాడికి అయింది, బాయికాడ ఏమన్నా సద్యమో బల్లల్లో మర్చిపోయింది.
ఇది మర్చిపోయింది. ముండ పాప
ఇది బల్లల సద్ది అంటే పొలగాళ్ళకి అయితే ఈ సద్ది బాయికాడికి అయింది, బాయికాడ సద్ది ఇటు అయింది, మర్చిపోయింది.
అనుకుంటా అనుకుంటా ఆయన మర్చిపోయింది.
అయితే ఆనాడు కమలచరణాలు కమలనాథ్ అన్నారు, అమ్మా మా అవ్వయ్యరాళ్ళు బాయికాడ పనిచేస్తారు, మొన్న వచ్చిండ్రు, మొన్న వచ్చి తీసుకుపోతా తీసుకపోలే, వచ్చే పండుగ నచ్చి మా వనను మా నచ్చి తీసుకపోమాను ఏడో కుండ్రి బిడ్డ నేను చెప్తా తీయ అన్నది.
చెప్తుంది.
అని ఆ పూల పోయిందా దబా దబా బాయికాడికి వచ్చింది. బాయికాడికి వచ్చి అయ్యా వీరసేన, అర్థం కాదు.
సౌండ్ నిద్ర పడతలేదా?
అయితే అయ్యా వీరసేన, అమ్మా దుర్గామణిగో సర్ది పంపింది మేము అది అన్నాడు. అప్పుడు ఆ సర్ది తీసుకున్నాడు వీరసేన ఉన్న దుర్గామణి దాచి పూల అన్నది, అయ్యా మీరు సర్ది తినుండ్రి, నేను కూరగాయలు తెంపుకొస్తా, తోటలో పోయి కూరగాయలు తెంపుకొచ్చినాక మళ్ళీ కాలు టిఫిన్ పట్టుకొని పోతాను అయ్యా అన్నది. సరే పర్వాలేదు అని వీళ్ళు సర్ది మూత ఇప్పారు. ఇప్పుతే అది పర్వన్నం. అప్పుడు అనుకున్నాడు వీరసేన ఉన్న దుర్గామణి, సూచన అయ్యాల మా అక్క సుభద్రకు, అయ్యో బాయిగాడ పనిచేస్తారని ఇంటికాడ ఏం పండుగ చేసుకున్నారు, పాలు పోసి పరవన్నం అని పెట్టింది అనుకున్నారు. కానీ అది పానది అన్నం అని వీళ్ళకి తెలియదు. అది తక్కువ ఇష్టమా, పాముది పంటిది తేలిది కొట్టింది ఎలుపుక మెరుగారు గాజుపడి గన్నీరు పప్పు కలగోని విద్యలు మా కలమర్ద చేసి కలిపి పెట్టింది. అది పాపగారం ఉన్న సుభద్ర పరవన్నం అనుకున్నారు కానీ పాని అన్నం అని తెలియదు. బామ్మ అన్నం తినమని భార్య భర్తలు ఇద్దరి సమానం తిన్నారా.
ఇసపన్నము తింటే పాము కుడితే కదా మనసుకి ఎట్లా అమలస్తాయో గట్ల అమలస్తాను. అట్లా అమలచ్చి నోటి పని నోడుతులస్తానయి. ఒళ్ళు గిరగిర తిరుగుతున్నది. ఓ బామా ఓ బామ దుర్గమాని ఓ బామ, ఇది పరమన్నం అనుకున్నాం కానీ బామ ఇది పారదీసి అన్నమని మనకు తెలియదు. పాపగారి సుభద్ర ఇసపన్నం అంటే పెట్టిందమ్మా. ఆ ప్రాణం పోయేటప్పుడు ఎవరు అది గట్ల ఉన్నారు. ఇక నా కొడుక కమలాసేన నా కొడుకు నా బిడ్డ కమలరాణి నా బిడ్డ, ఇక మీరెట్లా బతుకుతారో నా కొడుకు, ఇక మీ బతుకు చూడరాను నా కొడుక. కొడుక నేను కొన్న భూమి లేదు నా కొడుకు, నేను కట్టిన ఇల్లు లేదు నా కొడుక, ఇక మీరెట్లా బతుకుతారో నా కొడుకు, మీ బతుకు చూడరాను నా కొడుక. నోటి పొట్టి నుడుతులు వస్తాని నాలుగే మందం అవుతుంది. మా ప్రాణం తీసినట్టు మా అక్క సుభద్ర నా పిల్లల ప్రాణం ఎక్కడ తీస్తుందో అనుకున్నాడు. వీరజనరాజు జేబుల లెక్కలు రాసే కాగితం ఉన్నది, కాగితం తీసిండు. ఇక్కడ కుదరం అక్కడ సంతోషం అంతే బతుకులో రానే కొడక కమలసేన రాజా, ఈ బాయికాడ ఏ పాము కొడితేనో మా ప్రాణం పోతలే, ఏ తేలు కొడితేనో మా ప్రాణం పోతలేదురా. పాపగారు మీ మేనత్త మాకు ఇసపన్నం పెట్టి ఇసపన్నం తింటే మా ప్రాణం పోతుంది. ఈ ఊరి లోపల మీరుంటే మా ప్రాణం తీసినట్టు మీ మేనత్త మీ ప్రాణం కొడక చెల్లెని తీసుకొని ఏ ఊరికన్నా ఏ పల్లె కన్నా పోయి తను తగడ పెట్టుకొని చెల్లెని చదువుకోరా. ఇక కాగితమున రాసిండు. మాట్లాడమంటే మాట వత్తలేదు. దాసి పూలవ కూరగాయలు తెంపుకొని దబదబ బాయికాడి కచ్చలకు అయ్యా రాజా రాజా అంటే నోటి పని నుసులు వస్తాను. అయ్యో దాసి పూలవ ఎవరు చూడ ముందుకి ఉత్తరం నా కొడుకు ఇవ్వన్నాడు. కొడుకుని బిడ్డకు అందజేయమని విలవిల విల ప్రాణం విడితిరు భార్య భర్తల. దాసి పూలవ అనుకున్నది. ఏ పాము కుడుతున్న వీళ్ళ ప్రాణం పోయింది. నోటి పట్టి నుసులు వచ్చినాయంటే ఏదో పాము కుట్టింది, ఏదో తేలు కుట్టింది, బాయికాడ భార్య భర్తల ప్రాణం పోయిందని దబదబ దబదబ గోవిందరాజు వేడి గురికి వచ్చిందో.
అయ్యా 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 గోవిందరాజా.
అయ్యా గోవిందరాజా గోవిందరాజా, బాయికాడ మీ చెల్లె దుర్గమ్మని మీ బావ వీరసేన రాజుకు ఏ పాము కుడుతున్నా ఏ తేలు కుడుతున్నా వాళ్ళ ప్రాణం ఏది కాదు నాయన అని దాసి పూలవ ఎప్పుడు చెప్పింది. అంతటి గోవింద మహారాజు సాటి కూడా దర్శకున్నాడమ్మా.
తల కూడా మోసుకున్నాడేమో. బాయి వెలిగి ఉరికి వస్తాడమ్మా, బాయి కాడి గురి కట్టినాడు. బాయి గడ్డల మీద రెండు చేపాలు ఉన్నాయి. ఇక చెల్లి మీద వరిగినాడు. ఇక నా చెల్లె దుర్గమాని ఇక నా చెల్లె దుర్గమాని చెల్లె నిన్ను ఏ పాము పుట్టినాడు చెల్లె, చెల్లె దుర్గా మరి ఏ తేలు పుట్టినాడు చెల్లె, చెల్లె దుర్గ మరి ఇక నీ ప్రాణం వల్ల పోయినాడు చెల్లె, చెల్లె దుర్గ మరి నీ కడగల్లా ముక్కవునా చెల్లె, చెల్లె దుర్గా మరి కడ కూడా చిన్న పోయినాదా. ఇక నా చెల్లె దుర్గమాని దేవి చెల్లె నిన్ను పుట్టిన పాము కాదు చెల్లె, చెల్లె దుర్గా మరి ఇక నన్ను అల్లా గుర్తపాయ చెల్లె, చెల్లె దుర్గా మరి నిన్ను పుట్టిన తేడు కాదు చెల్లె, చెల్లా ఇక నన్ను అల్లా గుర్తపాయ చెల్లె. ఇక ఓ బావ వీరసేన రాజా బావయ్యా బావా పేదవాడి నువ్వు బావానా బావా నిన్నల్లా తీసుకొచ్చిన బావా బావయ్యా నా తాటోని ఎత్తనాని బావా నేనల్లా అనుకున్న బావా ఓ బావా వీరసేన నీ ప్రాణం పోయినాద బావా. బావి మీద ఒరిగినాడు ఎవ్వో బావ నుండి చెల్లెను అమాతం లావట్టుకున్నాడు, బండేసుకున్నాడు, బండి కూడా కొట్టుకున్నాడమ్మా. ఇంటికల్లా రాని వస్తాడేమో. బండి కొట్టుకొని ఇంటికి వచ్చిండు గోవింద మహారాజు. బండిలో ఉన్న చేపలు తీసిండు, అరుగుల మీద వేసిండు. బాబా సుభద్ర బాబా సుభద్ర మా బావ ప్రాణం పోయింది, మా చెల్లె ప్రాణం పోయిందంటే ఏ సుభద్ర ఇక తను కూడా తలుచుకున్నానమ్మా.
నాడిటో నాడిటో నీకే బాగుంటుంది బిడ్డో, నాయిటా నీకే చేయాలి పుట్టింది బిడ్డ, నా బిడ్డ గిట్టేట్టు అయింది. అబ్బో నేను పోరగాళ్ళు కావాలని ఇంత పని ఆ పోరగాళ్ళు కావాలన్నా వీళ్ళు తెచ్చారు. ఆ లంచపూలి సద్దులు మార్చినట్టుండదు. అందుకే వీళ్ళు తెచ్చారు, వాళ్ళు బతికారు. ఆయన ఏడవాళ్ళు నిన్ను నాని కడతావు నా బిడ్డ నీకే బాగుంటుంది బిడ్డ, నా బిడ్డ నువ్వు ఎవరొచ్చి పోతే కాదు వాడి బిడ్డ, నాడి బిడ్డ నువ్వు ఎవరే కాదు అది బిడ్డ, నా బిడ్డ నా చదువు సట్టుబండ చేతి ఆ బిడ్డ, నా బిడ్డ నా బంగారమా నువ్వు ఆదుకున్న బిడ్డ, నిన్ను మెచ్చుకున్న బిడ్డ, నవ్వా ఓవా మాడి బిడ్డ పాము పుట్టింది అబ్బో ఏ చేరు పుట్టింది అన్నా ఇరన్నా నా ఇరన్నా.
బాబీ నల్గొండ దళం మొదలుకొండ బాబగా సుభద్రదేమో కానాడు చూసిన ఇద్దరు బడిగిపోయిన పిల్లగాళ్ళు కమల తిర్రాదు కమల రాని ప్రాణం పోయింది, వీరచంద్రరాజు ప్రాణం పోయిందని ఊళ్ళో ఉన్న మంది అందరూ అంతరాగం గోవిందరాజు ఇంటి ముంగట ఉన్నారు. కానాడు గోవిందరాజు ఇంటి ముంగట ఎప్పుడు ఉన్నారో కమలసేన రాజు కమల రాణి ఏమనుకున్నారు? బాయి కాడికి వెళ్ళి మన అదే వచ్చిందో మన అయ్య వచ్చిందో మనల్ని తీసుకపోను, అందుకే రాక రాక మన అవ్వయ్య వచ్చిరని ఊళ్ళో ఉన్న మంది మన ఇంటి ముంగట ఉన్నారు అనుకున్నారు. వచ్చే పిల్లగల కళ కమల తినరాజు కమల రాణి దుర్గమని కొడుకత్తండు దుర్గమని బిడ్డ జరుగురు జరుగురు అంటే ఇద్దరు పిల్లగల్ల కళ్ళ రోజులు గోవిందరాజు గిదగీద ఉరికి వచ్చే గోవిందరాజు అల్లుని మీద కూడా ఒరిగినాడు, ఇక కొడాల మీద కూడా ఒరిగినాడు. మామ గోవిందరాజా ఎందుకెడతాను మా మంచి మా అవ్వ వచ్చిందా మా నాయన వచ్చినంటే అల్లుడా కమల సేన కొడలా కమల రాణి మీ అవ్వ ఎక్కడిది, మీ తల్లి ఎక్కడున్నది, మీ నాయన ఎక్కడున్నాడు? బాయికాడ ఏ పాము కొడుతానో ఏ తేలు కొడుతానో మీ అయ్య ప్రాణం పోయింది, మీ అవ్వ ప్రాణం పోయింది. ఇక ఇద్దరు పిల్లలైనా పిల్లలైనా కమలసేన కమల రాణి కమల రాణి ఇక అవ్వయ్య శపలాను చూసినారు, తండ్రి మీద పెరిగినారు పిల్లలైనా, తల్లి మీద పెరిగినారు పిల్లలైనా. ఇక వర వరవే దుర్గమారా నా ఇన్న వీరజన రాజా ఇక వచ్చేటి పండుగల్లా ఓ నాయనో తీసుకొని పోతానని ఓ నాయనా, ఇక నువ్వల్ల అంటే వీరా ఓ నాయనో నీ పండుగ చెయ్యమని ఓ నాయనా, నువ్వల్ల అన్నవారా ఓ నాయనా. ఓ వాని వరతారు ఇద్దరు పిల్లగాళ్ళు ఓ వాని వర్రుతంటే గానాడు గోవిందరాజు అంటే బిడ్డలారు మీ అమ్మ లేకపోతే అయ్యలేకపోతే మేనమామ నేను లేనా?
గాలి గాలికి మేము కూడా చూడలే.
ఏడవకుండా బిడ్డ అన్నాడు, తీరు చెప్పిండు ధైర్యం చెప్పినాడు. అగో దుర్గమని వీరసేన ధర్మంగా దానం చేద్దామని గానాడు వీరసేన దుర్గమని చూడవమ్మా ధర్మంగా మళ్ళా దానమైన దానమల్లా ఎత్తారేమా
కొద్దిగా ముట్టిద్దాం.
రాముడు రామ వరమ అయోధ్య రామ.
అదే వినక ముట్టిద్దాం.
ఇద్దరు పిల్లగాళ్ళ దానాడు గోవిందరాజు చూడవమ్మా. దుర్గామరణ వీరజన రాజు ధర్మంగా దానం చేసిండు. పదకొండొద్దుల పండగ చేసిండు.